Welcome back to Sowmya Telugu Channel. నేను మీ సౌమ్యని. ఫ్రెండ్స్, మీరు ఏమైనా తిరుపతి చుట్టూ బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ కోసం ఏమైనా వెతుకుతూ ఉంటే గైస్, ఈ అప్డేట్, ఈ వీడియో మీకోసమే అనేసి చెప్పొచ్చు. దీని గురించి మేము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది శ్రీ శ్రీనివాస గార్డెన్స్ SLN వారిది. ఇది ఎందుకంత స్పెషల్ అంటే కంప్లీట్గా ఇది వచ్చేసి TUDA approval venture, అంటే లీగల్ టెన్షన్స్ లేవు, బిలీవ్కి దోకా లేదు. Location చూడండి, ప్రస్తుతం 90 ఫీట్ ఉన్న తిరుపతి వెంకటగిరి మెయిన్ రోడ్ పైనే ఉంది. త్వరలోనే ఈ రోడ్ 100 ఫీట్ల మెయిన్ రోడ్గా మారుతుంది. అంటే గ్రోత్ ఏ రేంజ్లో ఉంటుందో ఊహించండి. శ్రీ శ్రీనివాస గార్డెన్స్ వీళ్ళు లేఅవుట్ని చాలా నీట్గా ప్లాన్ చేశారు. లోపల 40 ఫీట్ అలాగే 30 ఫీట్ విశాలమైన రోడ్లు ఉన్నాయి. ఇక్కడ రెసిడెన్షియల్ అలాగే కమర్షియల్ ప్లాట్ రెండును అందుబాటులోనే ఉన్నాయి. ఇంకా రేట్ గురించి మాట్లాడితే ఇవి చాలానే రీజనబుల్. రెసిడెన్షియల్ ప్లాట్స్ బెస్ట్ రేట్లో మాకు దొరుకుతూ ఉంది. ఇక్కడ east face per square feet అయితే 1220, ఇంకా west face per square feet వచ్చేసి 1125. అదే కమర్షియల్ ప్లాట్స్ మెయిన్ రోడ్ పైన అయితే జస్ట్ per sq ft వచ్చేసి 1650. ఇంకా ప్రీమియం లొకేషన్ కావాలి అంటే కార్నర్ ప్లాట్స్ కూడా ఉన్నాయి. ఈ రేట్కు ఇలాంటి వెంచర్ దొరకడం మాకు చాలానే అరుదు అనేసి చెప్పొచ్చు. కానీ ఈరోజు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే శ్రీ శ్రీనివాస గార్డెన్ వాళ్ళు ఫెస్టివల్ స్పెషల్ ధమాకా ఆఫర్ ఇస్తున్నారు. ఇది లిమిటెడ్ టైం ఆఫర్, వెంటనే చూడండి. వీళ్ళు 4 ఆఫర్ని ఇస్తున్నారు. ఫస్ట్ ఆఫర్ వచ్చేసి ప్లాట్ బుక్ చేస్తే 50,000 వరకు గెలుచుకునే లక్కీ డిప్ ఉంటుంది. సెకండ్ ఆఫర్ వచ్చేసి అగ్రిమెంట్ టైంలో సహా వీళ్ళు మీకు 20,000 నుంచి 2 lakhs వరకు బోనస్ గెలుచుకునే ఛాన్స్ ఉంటుంది. థర్డ్ ఆఫర్లో ఫాస్ట్గా మీరు ఏమైనా పేమెంట్ చేస్తే మీకు సూపర్ ఆఫర్గా 10 రోజుల్లోనే ఏమైనా మీరు ఫుల్ పేమెంట్ కడితే మీ రిజిస్ట్రేషన్ ఖర్చులు ఫ్రీగా ఉంటాయి. ఇంకా ఫోర్త్ ఆఫర్ వచ్చేసి ప్రతి ప్లాట్ కొనుగోలుపై ఖచ్చితంగా 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ ఇస్తున్నారు. ఏమంటారు? ఈ ఆఫర్ మామూలుగా లేవు కదా.
ఇదొక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్. లేట్ చేయకండి. మీ డ్రీమ్ హౌస్ కోసం లేదా మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం ఈ ఛాన్స్ను మీరు మిస్ చేసుకోకండి. వెంటనే స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి మీరు కాల్ చేయండి. 6303452696 ఈ నంబర్కి మీరు కాల్ చేయండి. మీరు Sowmya Telugu Channel ద్వారా వచ్చారని వాళ్ళకి చెప్పండి.